సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు గెలిచినటువంటి ఎంపీ అభ్యర్థులు కేంద్ర ప్రభుత్వ క్యాబినెట్లోకి తీసుకోవడం జరిగింది. కొంతమందిని సహాయ మంత్రులకు కూడా తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా బీజేపీ అధ్యక్షులుగా ఉన్నటువంటి పురందేశ్వరికి మాత్రం ఎలాంటి క్యాబినెట్లో కానీ సహాయ హోదాలో కానీ ఎలాంటి పదవి దక్కలేదు. దీనిపైన చర్చ కొనసాగుతుంది. పురందేశ్వరికి బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఎందుకు క్యాబినెట్లో కానీ ఆ యొక్క సహాయ మంత్రి పదవిలోకి కానీ తీసుకోలేదు అనేటువంటి విషయానికి సంబంధించి మనం మాట్లాడుదాం. ఇంకో చర్చ కూడా కొనసాగుతుంది. ఆమెను స్పీకర్గా పెట్టేటువంటి ఆలోచన ఉన్నట్టుగా కూడా ఒక చర్చ కొనసాగుతుంది. దీనికి సంబంధించి ఎంత వాస్తవం ఉంది, ఇది రూమరేనా, దీనికి సంబంధించి మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. కేశవ్ గారు నమస్తే. సో పురందేశ్వరి సీనియర్ లీడర్గా ఉన్నారు ఏపీలో, గతంలో కూడా ఆమె మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది.
నమస్తే సార్.
సో ఆమెకు ఎందుకు క్యాబినెట్లోకి తీసుకోలేదు, కేంద్ర ప్రభుత్వం ఎందుకు తనని కన్సిడర్ చేయలేదు?
ఈక్వేషన్స్ పనిచేయలేదు అనేటువంటి అంశం మినహా మిగతా ఏది కూడా అందులో పెద్ద ప్రాధాన్యం ఉన్నటువంటి అంశం లేదు. ఎందుకంటే ఆమె ఇప్పుడు ఇది మూడోసారి ఎంపీగా సేవలు అందించడానికి వెళ్తున్నారు. ఆల్రెడీ ఫస్ట్ 2004లో ఆమె బాపట్ల నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలిచారు. తర్వాత 2009లో విశాఖపట్నం నుంచి ఎంపీగా గెలుపొందారు. ఆ క్యాబినెట్లో 5 ఏళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్ మినిస్టర్గా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించారు. 2014లో ఓటమి పాలయ్యారు, 2019లో కూడా ఓటమి పాలయ్యారు. ఇప్పుడు 2024లో గెలిచారు. ఇది మూడోసారి అవుతుంది. ఈసారి రాజమండ్రి స్థానం నుంచి ఆమె రిప్రజెంట్ చేస్తున్నారు. సో అంటే మొత్తంగా చూస్తే కనుక బీజేపీ గెలిచినటువంటి సీట్ల పరంగా మూడే మూడు చోట్ల గెలిచింది. ఆంధ్రప్రదేశ్లో 3 ఎంపీ సీట్లు మాత్రమే గెలిచింది. 6 చోట్ల పోటీ చేశారు. 6లో అరకు ఒకటి, తిరుపతి ఒకటి కంపల్సరీ గెలుస్తారని ఫస్ట్ అనుకున్నారు, రాజంపేట ఒకటి గెలుస్తారు అనుకున్నారు. బట్ అనూహ్యంగా చివరికి 3 సీట్లే దక్కినాయి. 3లో ఒకటి సీఎం రమేష్, ఇంకోటి శ్రీనివాస్ వర్మ, ఇంకోటి పురందేశ్వరి గారు గెలిచారు.
పురందేశ్వరి.
అయితే మహిళ కోటాలో, దక్షిణాది రాష్ట్రాల కోటాలో ఖచ్చితంగా ఆమెకు మంత్రి పదవి వస్తుందని చెప్పని అందరూ భావించారు. అనూహ్యంగా బీజేపీ కొన్ని నిర్ణయాలు తీసుకుంది, ఎవరు ఊహించినటువంటి నిర్ణయాలు. ఇప్పుడు అనురాగ్ సింగ్ ఠాకూర్ మొన్నటి వరకు చాలా ఇంపార్టెంట్ మినిస్ట్రీస్ని లీడ్ చేసినటువంటి వ్యక్తి. ఈసారి ఎలక్షన్స్లో గెలిచాడు ఆయన, కానీ క్యాబినెట్లో చోటు దక్కలేదు. పైగా యువనేత ఖచ్చితంగా ఈసారి క్యాబినెట్లో ఉంటారని అందరూ అనుకున్నారు, ఆయనకి పిలుపు రాలేదు. అలాగే స్మృతి ఇరానీ ఈసారి అమేథీలో ఓడిపోయారు.
అవును.
ఓడిపోయినా కానీ ఒక ఫైర్ బ్రాండ్ పొలిటీషియన్, అలానే బీజేపీ మార్క్ ఉత్తరప్రదేశ్లో కనుక బలంగా ఉండాలంటే కనుక ఆమెకు మంత్రి పదవి ఇస్తారని అనుకున్నారు. సో ఆమెకి మంత్రి పదవి ఇవ్వలేదు, మహిళ, అది కూడా ఆ కోటా కూడా అక్కడ మిస్ అయింది. సో అదే రీతిలో పురందేశ్వరి కూడా బహుశా ఈసారి అవకాశం ఇవ్వలేదు అనేది ఒక అభిప్రాయం. ఇంకొక అభిప్రాయం ఏంటంటే రిజర్వ్డ్ ఫోర్సెస్ ప్రత్యేకంగా ఆమెకి కొన్ని బాధ్యతలు అప్పగించేటువంటి ఉద్దేశంతోనే పురందేశ్వరి గారికి ఆ పదవి ఇవ్వలేదు అనేటువంటి చర్చ నడుస్తుంది. ముఖ్యంగా మీరు చెప్పినట్టుగా స్పీకర్ పోస్ట్ అందులో చాలా సీరియస్ కన్సిడరేషన్లో ఉన్నట్టుగా తెలుస్తుంది.
ఇప్పుడు తెలంగాణ నుంచి డీకే అరుణ, ఏపీల నుంచి పురందేశ్వరి ఇద్దరు కీలక నేతలుగా కనపడుతున్నారు. మహిళా కోటాలో ఎవరికన్నా ఒకరికన్నా వస్తుంది అనుకున్నారు, బట్ ఇద్దరికీ రాలేదు.
అవును,
ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మీరు అన్నట్టుగా స్పీకర్ అన్నా ఇచ్చేటువంటి అవకాశం ఉందా, లేకుంటే ఇతర ఏమన్నా హోదాలు ఇస్తారా, లేకుంటే ఏమి ఇవ్వరా వీళ్ళిద్దరికి కూడా?
ఇద్దరికి కూడా ఇక్కడ ప్రధాన అడ్డంకి మనం ఓపెన్గా చెప్పాలంటే క్యాస్ట్ ఈక్వేషన్. ఇప్పుడు పురందేశ్వరి గారు కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. నాయకత్వ పరంగా, సామర్థ్యం పరంగా, ఆమె తీసుకొచ్చినటువంటి విజయాల పరంగా చూస్తే కనుక ఖచ్చితంగా బీజేపీ ఆనర్ చేయాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. ఎందుకంటే మొన్నటి వరకు బీజేపీ ఆంధ్రప్రదేశ్లో శూన్యం.
అవును.
సోము వీర్రాజు గారి ఆధ్వర్యంలో కానీ, అంతకు ముందర కన్నా లక్ష్మీనారాయణ గారు చూసారు ఆ సమయంలో కానీ ఎక్కడా కూడా ఆశించినంత పర్ఫార్మెన్స్ రాలా. ఇప్పుడు బీజేపీ మోస్ట్ సక్సెస్ఫుల్ పార్టీ. ఎందుకంటే కూటమిని కలిపేటువంటి విషయంలో పురందేశ్వరి గారు కూడా చాలా విమర్శలు ఎదుర్కొన్నారు. ఆమె ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారంటూ పార్టీలోనే అంతర్గతంగా ఉన్నటువంటి కొంతమంది నాయకులు తిరుగుబాటు బావుట ఎగరేశారు, అధిష్టానాన్ని కంప్లైంట్లు చేశారు. అసలు పొత్తు విషయంలో పూర్తి వైరుధ్య భావాన్ని ప్రదర్శించారు. కానీ చివరికి పొత్తు ఫలించింది. ఎందుకంటే 10 అసెంబ్లీ సీట్లలో పోటీ చేసి 80% రిజల్ట్, 80 సీట్లు గెలుచుకున్నారు అసెంబ్లీ స్థానాల విషయంలో. అలానే లోక్సభ స్థానాలు అసలు అడుగు పెడతారో లేదో అని అనుమానం ఉన్న చోట్ల 6 చోట్ల పోటీ చేసి 3 చోట్ల అంటే 50% రిజల్ట్. సో ఆ రకంగా చూస్తే పురందేశ్వరి ట్రాక్ రికార్డ్ గతంలో చేసినటువంటి బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షులు అందరికంటే కూడా మెరుగ్గా ఉన్నట్టు లెక్క. కానీ ఇక్కడ ప్రధాన ప్రతిబంధకం ఏమొస్తుందంటే కులపరమైనటువంటి సమీక్ష. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరు మంత్రులకి ఇద్దరికి కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కింది. ఒకటి పెమ్మసాని చంద్రశేఖర్, ఆయన కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. మరోవైపు నుంచి రామ్మోహన్ నాయుడు 3 సార్లు హ్యాట్రిక్ కొట్టినటువంటి హీరో. కాబట్టి 36 ఏళ్ల వయసులోనే కేంద్ర మంత్రివర్గంలో అతి పిన్న వయస్కుడు ఆయన. బీసీ సామాజిక వర్గాల నుంచి ఆయన రిప్రజెంట్ చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ పురందేశ్వరి గారికి చోటు కల్పిస్తే అది ఒకే సామాజిక వర్గానికి సంబంధించి ఇద్దరికి అవకాశం ఇచ్చినట్టు అయ్యి ఉండేది. అందుకనే పార్టీ లాయల్టీ పరంగా చూస్తే కనుక క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ పార్టీకి సంబంధించి లాయలిస్ట్, ఒక 30 ఏళ్ళుగా పార్టీ కోసం పాటుపడుతున్న వ్యక్తి. అసలు ఆయనకి టికెట్ రావడం ఒక అనూహ్యమైన పరిణామం. టికెట్ వచ్చిన తర్వాత ఆయన గెలుపు అది కూడా ఒక అదృష్టంగా భావించారు అందరూ.
గెలుస్తారు అనేటువంటి కూడా క్వశ్చన్లో కూడా ఉండవు. అవును.
ఇప్పుడు కేంద్ర మంత్రివర్గంలో చోటు రావడం అనేది ఒక అద్భుతంగా భావించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. బహుశా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అంత అరుదుగా అటువంటి పొజిషన్కి అంత వేగంగా రీచ్ అయినటువంటి వ్యక్తి మరొకరు లేరనుకుంటా. ఇప్పటివరకు మనం చూస్తే కనుక ఎస్పీబీపీ సత్యనారాయణ గారు అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన కూడా చాలా లాయలిస్టు, కాకపోతే కష్టపడి గెలిచాడు ఆయన. ఆయన పార్టీతో పొత్తుతో సంబంధం లేకుండానే గెలిచినట్టున్నారు ఆయన అప్పట్లో. సో అటువంటి నాయకులతో పోల్చి చూసినప్పుడు కూడా ఈయన ఒక అదృష్టం కలిసి వచ్చినటువంటి నాయకుడుగానే మనం చూడాల్సి ఉంటుంది. పైగా ఆ సీటు పైన చాలా ఫోకస్ ఉంది. రఘురామకృష్ణరాజు అక్కడి నుంచి బరిలో దిగుతాడు, చాలా చర్చలు జరిగినాయి.
అవును.
ఫైనల్గా ఆయనకు అవకాశం దక్కింది, దాన్ని నిలబెట్టుకున్నారు. 2 లక్షల పైసలకు ఓట్ల మెజారిటీ వచ్చింది. సో ఈ ఈక్వేషన్స్ ప్రకారం కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ అధిష్టానం పెద్దలు తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే పార్టీ లాయలిస్ట్గా ఆయనకి అవకాశం ఇచ్చారు. సేమ్ ఈక్వేషన్ డీకే అరుణకు కూడా అప్లై అవుతుంది. ఎందుకంటే డీకే అరుణ రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకురాలు.
అవును, తను కూడా మొదటి నుంచి బీజేపీలో లేదు, మధ్యలో యాడ్ అయినటువంటి వ్యక్తే.
సో మధ్యలో వచ్చారు. అంటే అంతకు ముందర సీనియర్ పొలిటీషియన్, ఆమె రాష్ట్ర మంత్రివర్గంలో కాంగ్రెస్ నుంచి రిప్రజెంట్ చేశారు.
అవును.
4500 ఓట్ల తేడాతోనే గెలుపొందారు. చాలా స్వల్ప మెజారిటీతో గెలుపు, టఫ్ ఫైట్, అంటే కాంగ్రెస్ పార్టీకి టఫ్ ఫైట్ ఇచ్చి ఆమె గెలుపొందారు.
అవును.
ఆ గెలుపు గెలిపే కాబట్టి అవకాశం ఇస్తారని అందరూ భావించారు.
అవును.
పైగా బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు ఆమె, కర్ణాటక ఎన్నికలకు ఇన్ఛార్జిగా కూడా వ్యవహరించారు.
అవును.
సో ఇటువంటి చాలా బాధ్యతలు ఆమె సక్సెస్ఫుల్గా నిర్వర్తించారనేటువంటి అభిప్రాయం ఉంది. కానీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా కిషన్ రెడ్డి సాధించినటువంటి విజయం, మొన్న అసెంబ్లీలో 8 సీట్లు గెలవడం కానీ ఇక్కడ 8 సీట్లు గెలవడం, తెలుగు రాష్ట్రాల్లో బీజేపీకి 8 అంకెకి ఏదో లింక్ ఉన్నట్టుగా అనిపిస్తుంది.
అవును.
ఆంధ్రప్రదేశ్లో 8 అసెంబ్లీ సీట్లు, తెలంగాణలో 8 అసెంబ్లీ సీట్లు, ఇక్కడ పార్లమెంట్లో 8 పార్లమెంట్ సీట్లు.
ఇక్కడ పార్లమెంట్ 8.
సో ఈ రెండు చోట్ల సక్సెస్ఫుల్గా పార్టీని నడిపినటువంటి రికార్డు కిషన్ రెడ్డి ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. కిషన్ రెడ్డిని వాస్తవానికి పార్టీ సేవలకు ఉపయోగిస్తారు అని అనుకున్నారు. ఆయనకి రాష్ట్ర పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించినప్పుడే కేంద్ర మంత్రివర్గం నుంచి తొలగించే అవకాశం ఉందనుకున్నారు. బట్ ఆయనకి అవకాశం కొనసాగింది. ఇప్పుడు కూడా ఆయనకి మరోసారి ఛాన్స్ ఇచ్చారు. సో ఇక్కడ మళ్ళీ డీకే అరుణకి ఇస్తే ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకు. ఇంకా చేవెళ్ళ ఎంపీ ఆయన కూడా ఉన్నారు, కొండా రంగారెడ్డి విశ్వేశ్వర రెడ్డి, రంగారెడ్డి ఫ్యామిలీ, కొండా రంగారెడ్డి ఫ్యామిలీ.
అవును, కొండ విశ్వేశ్వరరెడ్డి ఉన్నారు. ఈటల రాజేందర్ కూడా వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు ఇక్కడ.
So ఈటెల రాజేందర్ ఎక్స్పెక్టేషన్ కొంచెం బియాండ్ the lines. ఎందుకంటే ఆయన గెలిచినటువంటి మెజారిటీ 3,80,000 పైన వచ్చింది కాబట్టి ఆయనకి ఇవ్వాలి భారీ మెజారిటీ అనేది.
అవును.
కానీ బట్ ఏంటంటే బండి సంజయ్తో పోల్చినప్పుడు ఆయన కూడా సన్ ఆఫ్ the soil అంటారు కదా, భూమిపుత్రుడు కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ ఆయనకే వస్తుంది.
అవును. అవును.
ఇక్కడ శ్రీనివాస్ వర్మకి ఎలా వచ్చిందో అక్కడ కూడా బండి సంజయ్కే వచ్చే అవకాశం ఉంది. సో ఈ లెక్కన బండి సంజయ్కి ఇటువైపు కిషన్ రెడ్డికి అవకాశం ఇచ్చారు కాబట్టి ఆమె ఆపారు. కానీ వీళ్ళకి ఖచ్చితంగా ఏదో కీలకమైనటువంటి పదవులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అయితే పురందేశ్వరి విషయంలో స్పీకర్ పోస్ట్ అనేది చాలా సీరియస్ కన్సిడరేషన్లో ఉన్నట్టుగా ఉంది. ఎందుకంటే ఆమె మంచి హైలీ క్వాలిఫైడ్, బాగా చదువుకున్న వ్యక్తి. గతంలో కేంద్ర మంత్రివర్గంలో ఆమె ఎంత క్రియాశీలంగా వ్యవహరించారో చూశారు. అలానే భాష పరంగా కూడా ఆమెకు అంత పట్టు ఉంది. అటు హిందీ అయినా ఇంగ్లీష్ అయినా కానీ ఆమె నియంత్రించగలదు అనేటువంటి అభిప్రాయం ఉంది. గతంలో ఉన్నటువంటి లాస్ట్ మినిస్ట్రీలో సుమిత్రా మహాజన్కి ఎట్లయితే 2014 ఎన్నికల తర్వాత అనూహ్యంగా ఎవరు ఊహించిన విధంగా ఒక మహిళకి మళ్ళీ స్పీకర్గా తీసుకురావాలనేటువంటి ఆలోచన ఎలా అయితే చేశారో, సో బహుశా ఒకవేళ పురంధేశ్వరిని కన్సిడర్ చేస్తే స్పీకర్ పోస్ట్కి కూడా ఆమె మోస్ట్ ఎలిజిబుల్ పర్సనాలిటీ కావచ్చు.
అవును.
అదే కనుక జరిగితే బాలయోగి తర్వాత, అంటే తూర్పుగోదావరి జిల్లా నుంచి రిప్రజెంట్ చేసినటువంటి బాలయోగి, ఆయన అమలాపురం ఎంపీగా కేంద్రంలో ఆయన సభాపతి స్థానంలో కూర్చున్నారు. సో ఆ తర్వాత మళ్ళీ అదే తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి నుంచి రిప్రజెంట్ చేస్తున్నటువంటి ఎంపీగా పురందేశ్వరి గారికి అవకాశం దక్కిందని భావించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఆ పోస్ట్ విషయంలో అది కూడా చాలా టాప్ క్లాస్ ప్రోటోకాల్ ఉండేటువంటి పోస్టు.
అవును.
సభ విషయంలో, సభ నిర్వహణ విషయంలో ఆ సామర్థ్యం అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం అన్నది అందరికీ తెలుసు. సో అందుకని కన్సిడర్ చేసినా చేయొచ్చు. ఇంకా చాలా పోస్టులు ఉంటాయి. ఇప్పుడు మంత్రివర్గం కూడా పూర్తి స్థాయిలో కొలువు తీరలా, ఇంకా ఒక 10-11 మంది మంత్రుల్ని ఇంక్లూడ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది మొదటి దఫా, ఇంకా కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయని అంటున్నారు. కాబట్టి అలా మంత్రివర్గంలోకి అవకాశం ఇస్తారా లేదా ఇలా ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో చోటు కల్పిస్తారా అనేది మాత్రం ప్రస్తుతానికి ఆసక్తిగా ఉన్నటువంటి అంశం.
ఒకవేళ పురందేశ్వరికి స్పీకర్ పదవి ఇస్తే రాష్ట్ర రాజకీయాలకు కొంత దూరంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది, స్పీకర్ హోదా కాబట్టి.
అంటే ఒకటి, ఇప్పుడు స్పీకర్ పోస్ట్ గురించి అంత సీరియస్ డిస్కషన్ జరగడానికి కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీకి ప్రధాన మిత్రపక్షంగా ఇవ్వాల్సినటువంటి మంత్రివర్గ పోస్టుల విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. ఏ నిర్ణయం అయినా కానీ మోడీ గారి ఆదేశాల ప్రకారం పాటించడానికి మేము సిద్ధంగా ఉన్నామని డెసిషన్ ఆయనకే ఇచ్చారు. ఎవరిని ఏది ఇచ్చినా కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం మాత్రం సహకరించండి అనే కండిషన్ ఒకటి పెట్టారనేది అంతా అందరికీ తెలిసినటువంటిది. అయితే ఆ కోటాలో ఒక డిప్యూటీ స్పీకర్ పదవి తెలుగుదేశం పార్టీకి ప్రపోజ్ చేసినట్టుగా ఒకటి ఉంది. అయితే డిప్యూటీ స్పీకర్ పదవి కంటే మరేదైనా ఇండిపెండెంట్ మినిస్ట్రీ కానీ సహాయ పదవి కానీ అదే బెటర్ అనేటువంటి అభిప్రాయంతో తెలుగుదేశం పార్టీ ఉంది. ఎందుకంటే ఒక ప్రాంతీయ పక్షంగా ఆ పోస్ట్లో ఉండడం వల్ల వచ్చేటువంటి ప్రత్యేకత ఏమీ లేదు. అందుకనే బహుశా స్పీకర్ పోస్ట్లో కనుక పురందేశ్వరిని పెడితే డిప్యూటీ స్పీకర్ పోస్ట్లో ఉత్తరాది నుంచి ఎవరైనా రిప్రజెంట్ చేసినా కానీ ఇంకొక సహాయ మంత్రి పదవి మిత్రపక్షానికి ఇచ్చేటువంటి స్కోప్ ఉండొచ్చు అనేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా కూడా ఒక చర్చ నడుస్తుంది.
అవును. మంత్రివర్గంలో మళ్ళీ ఒక ఆప్షన్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
సో అందుకనే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరిలో దక్షిణాది నుంచి ఇప్పుడు ప్రధానమంత్రి, ఉత్తర భారతదేశం నుంచి హోంమంత్రి, కీలక శాఖలు ఇప్పుడు మొత్తం మీద ఒక 10 నుంచి 8 నుంచి 11 శాఖలు కీలకమైనటువంటి శాఖలు ఉంటాయి.
అవును.
ఇప్పుడు ఆర్థిక శాఖ కానీ ఇటువంటి శాఖలన్నింటినీ కూడా, రక్షణ శాఖ, విదేశాంగ శాఖ, ఇటువంటి వాటిని అంత ఈజీగా మిత్రపక్షాలకు ఇచ్చేందుకు ఆసక్తి చూపించకపోవచ్చు.
అవును.
అయితే ఇప్పుడు జరిగినటువంటి సంకీర్ణ రాజకీయంలో కనీసం 5 నుంచి 6 పదవులు బీజేపీ చేతుల్లో ఉంటే మిగిలిన 4-5 పదవులు మిత్రపక్షాలకు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. గతంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి కానీ, పట్టణాభివృద్ధి శాఖ కానీ, independent charge with tourism department కానీ ఇటువంటివి ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది.
అవును.
సో అటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని మిత్రపక్షాలకు ఏమైనా శాఖలు కేటాయించేటువంటి వెసులుబాటు కోసం పురందేశ్వరిని స్పీకర్ పోస్టుకి కన్సిడర్ చేస్తున్నారా అనేటువంటి చర్చ కూడా జరుగుతోంది. కాబట్టి ఫైనల్ కూర్పులో భాగంగా పురందేశ్వరికి స్పీకర్ పోస్ట్ దక్కినా కానీ ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు.
Right, thank you. So మొత్తానికి అది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో గెలిచినటువంటి ఎంపీలకు సంబంధించి కొనసాగుతున్న చర్చ, పురందేశ్వరికి ఏ పదవి దక్కుతుందనేటువంటి చర్చ కొనసాగుతుంది. అయితే కేంద్ర మంత్రివర్గంలో స్థానం లభించకపోవడంతో స్పీకర్గా పురందేశ్వరి ఉండబోతున్నారనేటువంటి ఒక ప్రశ్న అయితే ప్రస్తుతం చక్కర్లు కొడుతుంది. ఆమె ఒక రిపోర్టర్ అడిగినటువంటి ప్రశ్న కూడా దానికి సమాధానం చెప్పకుండా దాటవేసి వెళ్ళిపోయినటువంటి సందర్భాన్ని కూడా నిన్న చూసాం. సో చూడాలి ముందు ముందు ఏం జరగబోతుందో, స్పీకర్ పదవి పురందేశ్వరికి దక్కుతుందా లేదా ఇంకా ఏదైనా హోదాలో ఆమెని కట్టపెడతారనేది 2-3 రోజుల్లోనే తేలనుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.